భూత మూర్ఖుడు చందమామ కథ. ఒక గ్రామంలో ఒక వడ్రంగి యువకుడు ఉండేవాడు. వాడి పేరు గణపతి. వాడికి కొద్దిగా చదువున్నది, కానీ ఆస్తి దాదాపు ఏమీ లేదు. అయితే కష్టపడి వృత్తి చేసుకుంటూ తన పొట్ట, తన ముసలి తల్లి పొట్ట పోసుకుంటూ కాలక్షేపం చేసేవాడు. ఇలా ఉండగా ఒకసారి వాడి దాయాది ఒకడు పిల్లలు లేకుండా చనిపోవడంతో గణపతికి ఆ దాయాది ఆస్తి కలిసి వచ్చింది. ఇక మీద తాను కష్టపడి రోజల్లా వడ్రంగం చేసి ఒళ్ళు హోనం చేసుకోనవసరం లేదని వాడికి అనిపించింది. అందుచేత వాడు తన తల్లితో, అమ్మా, ఇంతకాలము మనం సుఖంగా బతకడం అంటే ఏమిటో ఎరగం. ఇప్పుడు డబ్బున్నది కనుక మంచి ఇల్లు కొనుక్కుని, మంచి బట్టలు కట్టుకుని, మంచి భోజనం తింటూ సుఖంగా కాలం వెళ్ళబుచ్చుదాం అన్నాడు. గణపతికి వేపకాయంత వెర్రి ఉన్నదని తల్లికి తెలుసు. అందుకని ఆమె నాలుగు డబ్బులు చేరాయని నిక్షేపం లాంటి వృత్తి ఎందుకు మానుకుంటావురా బాబు? డబ్బుంటే ఎప్పటికైనా అవసరానికి పనికి రాకపోతుందా? కావలిస్తే ఇల్లు కొను, ఇంకా ఆస్తిపాస్తులు సంపాదించు, అంతేకాని చేస్తున్న పని మానుకోకు అన్నది. తల్లి మాట ప్రకారం గణపతి ఒక ఇల్లు కొన్నాడు. వృత్తి పూర్తిగా మానకుండా కొద్ది గంటలు మాత్రమే పనిచేసి మిగతా కాలాన్ని పుస్తకాలు చదవడానికి వినియోగించుకుందామనుకున్నాడు. తనకు చదువు వచ్చి కూడా ఏ జన్మాన ఒక్క పుస్తకం కూడా చదవకపోవటం తలుచుకుంటే వాడికి బాధ కలిగింది. ఈ లోటు తీరగలందులకు గణపతి ఊళ్ళో ఉండే అయ్యవారి దగ్గరకు పోయి తాను చదువుకునేటందుకు పుస్తకం ఒకటి ఏదన్నా ఇయ్యమని అడిగాడు. అయ్యవారు వాడికి విక్రమార్కుడు కథల పుస్తకం ఇచ్చాడు. దాన్ని పూర్తి చేసిన దాకా గణపతి మరే పని చేయలేదు. ఒకసారి చదివేశాక రెండోసారి, మూడోసారి చదివాడు. చదివిన కొద్దీ ఆ కథలు అద్భుతంగా ఉన్నాయి. విక్రమార్కుడు కథలు చదివాక గణపతికి ఒక కుతూహలం పుట్టుకొచ్చింది. తాను కూడా విక్రమార్కుళ్లాగా భూత బేతాళ్లతో స్నేహం కడితే ఎంత బాగుంటుంది. మామూలుగా అందరూ భూతాల పేరు చెబితే భయపడతారు. ఇది పిరికితనం. స్నేహం చేస్తే భూతాల వల్ల ఎన్ని లాభాలైనా ఉన్నాయి. కనుక గణపతి ఎలాగైనా భూతాల పరిచయం సంపాదించాలని నిశ్చయించుకున్నాడు. అయితే అది ఎలా సాధ్యం? దెయ్యాలున్నాయని అందరూ ఒప్పుకుంటారు. కానీ గణపతి తన జన్మలో ఎన్నడూ ఒక్క బక్క దయ్యాన్ని కూడా చూడలేదు. నువ్వేమైనా దయ్యాన్ని ఎప్పుడైనా చూశావా అని వాడు ఎరిగిన వాళ్ళనెందరినో అడిగి చూశాడు. ఒక్కరైనా తాము దయ్యాన్ని చూసినట్లు చెప్పలేదు. గణపతి ఉండే ఊళ్ళోనే ఒక టక్కరి వెధవ ఉండేవాడు. ఆస్తి కలిసి వచ్చినప్పటి నుంచి గణపతి డబ్బుల సంచి ఒకటి రెండుని తీయకుండా పెట్టుకుని తిరుగుతూ ఉండటం వాడు గమనించి ఆ సంచి పైన కన్నువేశాడు. గణపతికి దయ్యాల గురించి తెలుసుకోవాలన్న ఆసక్తి పడుతున్నట్లు తెలియగానే ఆ టక్కరికి ఒక యుక్తి తట్టింది. ఒకనాడు గణపతి వీధి వెంట పోతూ ఉంటే ఆ టక్కరి ఎదురుపడి, ఏమన్నా నువ్వు దెయ్యాలను చూశావంటున్నారే, నిజమేనా అని అడిగాడు. దెయ్యాలు కనిపిస్తే ఇక లేనిదేమిటి అన్నాడు గణపతి దిగులుగా.
నీకు చూడాలని ఉంటే దయ్యాలకేం కొదవా? అర్ధరాత్రి శ్మశానం కేసి వెళ్ళావంటే దెయ్యాలు కొల్లలు కొల్లలు అన్నాడు టక్కరి. నాకు ఆ సంగతి తట్టలేదు సుమా అన్నాడు గణపతి ప్రాణం లేచి వచ్చినట్టయి. ఆ రాత్రే వాడు తల్లికి తెలియకుండా ఇల్లు విడిచి శ్మశానం చేరుకున్నాడు. అక్కడ గోరీల మధ్యగా ఏదో తెల్లటి ఆకారం కనిపించింది. అమ్మయ్యా, అది దెయ్యమే అనుకుని వాడు దాన్ని సమీపించి, నువ్వు భూతానివా, ప్రేతానివా, పిశాచానివా, బేతాళానివా అని అడిగాడు. ఆ ఆకారం మాట్లాడలేదు. గణపతి దయ్యాన్ని మరింత సమీపించి, నేను నీతో స్నేహం చేయటానికి వచ్చాను, పలకవేం అన్నాడు. టక్కరివాడే పైనుంచి కిందకి తెల్ల దుప్పటి కప్పుకుని గోరీల మధ్య గణపతి కోసం నిలబడ్డాడు. గణపతి తనని సమీపించగానే వాడు తన మీద ఉన్న దుప్పటి గణపతి మీద కప్పి గణపతి మొలలో ఉన్న డబ్బుల సంచి గుంజుకుని గణపతిని ఒక్క తోపు తోసి చల్లగా జారుకున్నాడు. గణపతి తన డబ్బుల సంచి పోయినందుకు ఏ మాత్రమూ విచారించక దయ్యాన్ని చూసిన ఆనందంలో ఇంటికి తిరిగి వచ్చి మర్నాడు ఉదయం తల్లితో, రాత్రి నాకు దెయ్యం కనిపించిందమ్మా, ఇదిగో దాని బట్ట, దాన్ని ఏమార్చి తెచ్చేశాను. అయితే ఆ గొడవలో నా డబ్బుల సంచి పారేసుకున్నాను, పోతే పోయిందిలే అంటూ జరిగిన సంగతంతా చెప్పాడు. వాస్తవంగా జరిగిందేమిటో గణపతి తల్లి గ్రహించింది. వాడు చూసినది దెయ్యం కాదని చెప్తే వాడికి మనసు నొచ్చుతుందని, పిచ్చివాడా, దెయ్యం కనిపించి మంచిగా మాట్లాడకపోతే దాన్ని బట్టలు ఎత్తుకొస్తారా, తడి పడి నాలుగిచ్చుకోవాలి కానీ అన్నది. అది నిజమే అనుకున్నాడు గణపతి. దెయ్యం తనతో స్నేహంగా ఉండనప్పుడు బలంతోనైనా లొంగ తీసుకోవాలి. అందుకని వాడు మర్నాడు రాత్రి కూడా శ్మశానానికి వెళ్ళాడు. ఆ రాత్రి మబ్బులు పట్టి మరీ చీకటిగా ఉంది. ఆ కటిక చీకట్లో వాడికి ఒక దయ్యం నిటారుగా నిలబడి ఉన్నట్లు కనబడింది. గణపతి దాన్ని సమీపించి పలకరించాడు. కానీ దెయ్యం పలకలేదు. తల్లి చెప్పినట్టు వాడు రెండు పిడికిళ్ళు బిగపట్టి దయ్యాన్ని చావబాదాడు. దయ్యం చలించలేదు. కానీ వాడి చేతులు రెండూ పగిలి రక్తం కారసాగింది. వాడు దయ్యం అనుకున్నది ఒక సమాధిరాయి. గణపతి మర్నాడు తన తల్లికి వాచిపోయిన తన చేతులు చూపి ఆమె చెప్పిన సలహా పారలేదన్నాడు. పిచ్చివాడా, నువ్వు దయ్యాలను వెతుక్కుంటూ పోవడం చేత వాటికి అలసైపోయావు. దయ్యాలను చూడాలంటే శ్మశానానికే వెళ్ళాలా? నీ స్నేహం కోరే దయ్యం వెతుక్కుంటూ ఇంటికి రాదుట్రా. నువ్వెక్కడికి వెళ్ళకు, ఇంట్లోనే పడుకో. ఒకవేళ నీ కోసం దయ్యం కాని ఇంటికి వచ్చినా బిట్టి చెయ్యి, ముసుగు తన్ని పడుకో, ఒకంతటి జవాబియ్యకు, దాన్ని నీ కాళావేళా పడని అన్నది గణపతి తల్లి. ఈ సలహా కూడా బాగానే ఉన్నదనుకున్నాడు గణపతి. తన కోసం దయ్యం వస్తే తల్లికి నిద్రాభంగం అవుతుందని వాడా రాత్రి ముందు వసారాలో మంచం వేసుకుని పడుకున్నాడు. పడుకున్నాడే కాని వాడికి కన్ను మూతపడలేదు. ఎంతకీ దయ్యం రాదు. రాత్రి మూడో జామున గణపతికి కాస్త కునుకు పట్టింది. ఆ సమయంలోనే గణపతి ఇంటికి ఎలాగో నిప్పంటుకుంది.
గణపతి ఇంటి పొరుగున ఉన్న కమ్మరి ఆ సంగతి గమనించి చప్పున గణపతి ఇంటికి పరిగెత్తి గణపతి గణపతి అని నిద్రలేపాడు. గణపతి నిద్రమత్తులో కళ్ళు సగం తెరిచి చూసి కమ్మరిని గుర్తించలేక తన కోసం వెతుక్కుంటూ దయ్యం రానే వచ్చిందనుకుని నిద్రపోతున్నట్లు నటించాడు. ఒకవైపు కొంప కాలిపోతూ ఉంటే నిద్రపోతావేమయ్యా అన్నాడు కమ్మరి. ఈ పప్పులు మన దగ్గర ఉడకవు అనుకుని గణపతి గురకపెట్టసాగాడు. సరే నీ ఇష్టం, కొంపతో పాటు నువ్వు కాలిపోదలిస్తే నేనేం చేసేది అంటూ కమ్మరి అవతలికి వెళ్ళాడు. ఇంతలో తల్లి, ఒరే గణపతి ఇల్లంటుకున్నదిరా లేవరా అని కేకలు పెట్టింది. గణపతి లేచి చూసేసరికి ఇల్లు సగానికి పైగా తగలబడిపోనే పోయింది. డబ్బుల సంచితో పాటు కొనుక్కున్న కొంప కూడా పోవడంతో గణపతి తిరిగి ఎప్పటి స్థితికి వచ్చాడు. ఆ స్థలంలోనే వాడొక చిన్న గుడిసె వేసుకుని తిరిగి కష్టపడి వడ్రంగం పని చేస్తూ తల్లి పొట్ట తన పొట్ట నింపుకోసాగాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా Sampath channel subscribe చేసుకోండి.